మెగాస్టార్ చిరంజీవి నటించిన లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు ప్రేక్షకుల నుంచి మంచి స్పందనని తెచ్చుకుంటోంది. ముఖ్యంగా సినిమాలో చిరంజీవి విక్టరీ వెంకటేష్ కాంబినేషన్ ప్రేక్షకులను తెగ ఆకట్టుకుంటోంది. ఇద్దరు సీనియర్ స్టార్లు కలిసి స్క్రీన్ పైన కనిపించడంతో థియేటర్లలో ఫ్యాన్స్ నుంచి అద్దిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. Comedy timing, emotional scenes, dialogue డెలివరీలలో ఇద్దరు ఒకరిని మించి మరొకరు నటించారని అంతా ప్రశంసిస్తున్నారు. అయితే వెంకీ చిరు కాంబో అలరించడంతో టాలీవుడ్లో మరో స్టార్ల కాంబినేషన్లపైన చర్చ మొదలైంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ చిరంజీవి కాంబినేషన్ గురించి సోషల్ మీడియాలో సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే వీరిద్దరూ సినిమా చేస్తే ఎలా ఉంటుందో అనే ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచో అభిమానుల్లో ఉంది. ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారిలో చిరు వెంకీ కాంబో సక్సెస్ కావడంతో అదే తరహాలో చిరంజీవి బాలయ్య కలిసి వస్తే థియేటర్లు ఊగిపోతాయని అభిమానులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే గతంలో చిరంజీవి చేసిన వ్యాఖ్యలు మరోసారి చర్చకొచ్చాయి. బాలకృష్ణతో కలిసి సినిమా చేయాలనే కోరిక తనకు ఉందని చిరంజీవి ఇప్పటికే పలు సందర్భాల్లో వెల్లడించారు. అంతేకాదు, ఆ సినిమా ఫ్యాక్షన్ జోనర్ లాగా ఉంటే బాగుంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు అభిమానుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. రాయలసీమ బ్యాక్డ్రాప్లో పవర్ఫుల్ పాత్రల్లో చిరు బాలయ్య కనిపిస్తే ఎలా ఉంటుందనే ఐడియాలతో సోషల్ మీడియా నిండిపోతోంది. అయితే ఆ కాంబినేషన్ ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ప్రస్తుతం ఇద్దరూ తమ తమ సినిమాలతో బిజీగా ఉన్నారు. చిరంజీవి వరుస ప్రాజెక్టులతో దూసుకుపోతుండగా బాలకృష్ణ కూడా తన స్టైల్కు తగ్గ కథలతో అభిమానులను అలరిస్తున్నారు. ఇద్దరి డేట్స్, సరైన కథ, దర్శకుడు ఇవన్నీ కుదిరితే కానీ ఆ డ్రీమ్ కాంబినేషన్ సాధ్యం కాదని సినీ విశ్లేషకులు ఇప్పుడు చెప్తున్నారు. మరోవైపు చిరంజీవి బాలకృష్ణ కాంబినేషన్లో కేవలం సినిమా మాత్రమే కాదు, అది ఒక పెద్ద పండగలాగా ఉంటుందని ఇద్దరి అభిమానులు అభిప్రాయపడుతున్నారు. టాలీవుడ్ హిస్టరీలోనే అతిపెద్ద మల్టీ స్టారర్గా నిలుస్తుందన్న అంచనాలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫ్యాక్షన్ జోనర్లో ఇద్దరూ తమదైన మాస్ ఇమేజ్తో కనిపిస్తే బాక్స్ ఆఫీస్ వద్ద అనేక రికార్డులు బద్దలవుతాయని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. మొత్తానికి మన శంకర వరప్రసాద్ గారు సినిమా తెచ్చిన జోష్తో చిరంజీవి బాలయ్య కాంబినేషన్ మరోసారి వార్తల్లో నిలిచింది. ఇది కేవలం చర్చగా మిగులుతుందా లేక త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందా అన్నది కాలమే డిసైడ్ చేస్తోంది. అప్పటి వరకు అభిమానులు మాత్రం ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూనే ఉంటారు. దర్శకుడిగా ఆ ఛాన్స్ కూడా బోయపాటి సీనుకే ఇచ్చారు Chiranjeevi. Back to back bumper ఆఫర్లు ఇచ్చిన నేపథ్యంలో తమ కాంబినేషన్కి ఇమేజ్కి తగ్గ స్టోరీ బోయపాటి మాత్రమే సిద్ధం చేయగలడని నమ్మి చిరు ఆ బాధ్యతలు అప్పగించారు. కానీ ఆ వేదిక పైన బోయపాటి మాత్రం ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ మనస్ఫూర్తిగా ఓ నవ్వు నవ్వి అంతకు మించి మరో అదృష్టం ఉంటుందా అని సరిపెట్టారు.
ఆ తర్వాత మళ్ళీ దానిపైన బోయపాటి ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. అయితే తాజాగా సింహాన్ని చిరంజీవిని ఒకే ఫ్రేమ్లో చూపించడానికి హిట్ మెషిన్ అనిల్ రావిపూడి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అవకాశం వస్తే తప్పకుండా ఆ ఛాన్స్ తానే తీసుకుంటానని ప్రకటించారు అనిల్ రావిపూడి. ఇద్దరి ఇమేజ్కి తగ్గ కథ కుదిరితే ఎందుకు చేయను అని అన్నారు. సో దీంతో బాలయ్య చిరంజీవి కోసం అనిల్ కూడా సిద్ధంగా ఉన్నట్లు తేలిపోయింది. మరి అనిల్ విషయంలో చిరంజీవి బాలయ్య ఎలా ఉన్నారు అన్నది అంతే ఇంపార్టెంట్. అనిల్కు ఇంతవరకు ఎలాంటి వైఫల్యం లేదు. చేసిన సినిమాలన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్లు అయ్యాయి. ఇంకా చెప్పాలంటే చిరంజీవి కంటే అనిల్ గురించి బాలయ్యకే ఎక్కువగా తెలుసు. ఎందుకంటే ఇప్పటికే బాలయ్య హీరోగా అనిల్ రావిపూడి భగవత్ కేసరి అనే చిత్రం కూడా తెరకెక్కించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నూట ముప్పై తొమ్మిది కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ గ్రాస్గా నిలిచింది. అయితే అలా బాలయ్య దృష్టిలో అనిల్ గొప్ప దర్శకుడిగా నిలిచారు. ఇక చిరంజీవి అనిల్తో కలిసి మనశంకర వరప్రసాద్ గారు అనే చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే చిరు ఎంతో నమ్మకంతో చేసిన ప్రాజెక్ట్ ఇది. సంక్రాంతికి రిలీజ్ అయింది, బ్లాక్ బాస్టర్ హిట్ కూడా అవుతుందని ప్రేక్షకులు చెప్తున్నారు. అండ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అనిల్కి మరో ఛాన్స్ ఇవ్వడానికి ఎంత మాత్రం వెనకడుగు వేయరు చిరు. ఈ నేపథ్యంలోనే అనిల్ చిరు బాలయ్యను సరైన స్టోరీతో అప్రోచ్ అయితే మల్టీ స్టారర్కు పెద్దగా సమయం పట్టదు. కానీ ఇక్కడ సమస్య ఉంది. ప్రస్తుతం చిరు బాలయ్య మధ్య సఖ్యత ఎలా ఉందన్నది ఇంపార్టెంట్. ఆ మధ్య అసెంబ్లీలో బాలయ్య చిరంజీవిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఎంతటి దుమారం రేపాయో తెలిసిందే. ప్రతిగా ఆ వ్యాఖ్యలకు చిరంజీవి కౌంటర్ వేయడంతో సన్నివేశం మొత్తం రసవత్తరంగా మారిపోయింది. సోషల్ మీడియా వేదికగా అభిమానుల మధ్య వైషమ్యాలు కూడా మళ్ళీ స్టార్ట్ అయినట్టు కనిపించింది. కానీ రాజకీయంగా పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తుండడంతో ఆ వివాదం అక్కడితో చల్లారినట్టుగా కనిపించింది. మరి ఈ సిచ్యువేషన్స్లో మల్టీ స్టారర్ పైన ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి అన్నది వెయిట్ చేసి చూడాలి.